హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతులందరికీ, రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక ఇవాళ మన వీడియో వచ్చేసరికి మనం జనరల్గా ఆవులు పెంచుకుంటూ ఉంటాము. ఆవులు కానీ గేదెలు కానీ ఇవి మనకి ఈ ఆవులు గేదెలు ఏంటంటే కొని అమ్మే వాళ్ళకైనా లేకపోతే రైతులు అమ్ముకోవాలన్నా కూడా బాగా సంఖ ఉంటే మామూలుగా మంచి ఎక్కువ రేట్ అనేది పడతా ఉండిద్ది. సో బాగా సంఖ అంటే బాగా పొదుగు రావడం కోసం ఏ ఏయో మందులు వాడుతూ ఉంటారు తెలిసి తెలియక. ఇవాళ ఈ వీడియోలో బాగా పొదుగు వచ్చే మందులు ఏంటి, ఎట్లా వాడాలనే దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే ముందుగా మీకు ఇక్కడ కనపడుతుంది కదా విటాదన్ హెచ్. ఈ విటాదన్ హెచ్ అనేది ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఆవుల్లో బాగా పొదుగు రావడానికి ఉపయోగపడుతుంది. ఆవుల్లో కానీ గేదెల్లో కానీ మనకు తొమ్మిదో నెలల నుండి డైలీ పది ఎంఎల్ చొప్పున కానీ ఇచ్చుకుంటే ఆవుల్లో కానీ గేదెల్లో కానీ బాగా మంచి పొదుగు, హెల్దీ పొదుగు, అంటే బాగా పాలు ఇవ్వడానికి సరిపడా మంచి పెద్ద పొదుగు కనపడతా ఉండిద్ది. బాగా పొదుగు కంటింపు కనిపించింది కాబట్టి ఎక్కువ రేటు పెట్టుకుంటా ఉంటారు. అలాగే ఇది వాడటం వల్ల పొదుగు వాపు కూడా రాకుండా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you very much.